పార్టీలు వేరు కావచ్చండి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి నుంచి ఆయన మేము మొట్టమొదటి స్టార్టింగ్లో చెప్తున్నాం ఈవీఎంలో ప్రవేశపెట్టిన కొత్తలో నుంచి కూడా నేను ఈవీఎంల మీద ఒక పెద్ద స్థాయి రాజకీయ పోరాటమే చేశాను న్యాయస్థానానికి వెళ్ళే ప్రయత్నంలో కూడా చట్టపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు సరిగా సహకరించక దాన్ని ఆపడం జరిగింది కానీ అవకాశం ఉన్నంత వరకు కూడా ఈవీఎంల మోసాల మీద నేను గొంతు ఎత్తుతూనే ఉన్నాను అదేవిధంగా మేము ఈరోజు చెప్తున్నాం రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలు అలాగే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికలు కావచ్చు ఇవన్నీ కూడా మూడు పర్యాయాలు నరేంద్ర మోడీ ఈవీఎంల కుంభకోణం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ భారతదేశంలో జరుగుతుంది అడ్వాన్స్డ్ టెక్నాలజీ అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి జపాన్ కావచ్చు యూరప్ కావచ్చు అమెరికా కావచ్చు వాళ్ళందరూ కూడా ఈవీఎంల్లో అవకతవకలు జరిగినాయని చెప్పి ప్రక్కన పెట్టి వాళ్ళు బ్యాలెట్కి వెళ్ళారు భారతదేశంలో ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నామని చెప్పి మీరు ఎంత ప్రజా వ్యతిరేకత ఉన్నా ఈవీఎంల మీద విశ్వాసం లేకపోయినా మీరు మీ మూర్ఖత్వంగా ఈవీఎంలనే మీరు తీసుకొని ఎందుకు వెళ్తున్నారు ఈవీఎంల మీద అనేక అనుమానాలతో టెక్నికల్గా ఫెయిల్యూర్ అని చెప్పి గొప్ప గొప్ప మేధావులు టెక్నికల్గా మేధావు మేధావులు అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ దగ్గర ప్రూవ్ చేశారు అంతేందుకండి నేనే డైరెక్ట్ విక్టీమ్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈవీఎం ప్రత్యక్ష బాధితురా బాధితులు ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి గుర్తు కేటాయించమని కామన్ సింబల్గా కేటాయించమని ఎలక్షన్ అథారిటీస్కి నేను ఫస్ట్ అప్లై చేసినటువంటి వ్యక్తి నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు ఏ రాజకీయ పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ ఏ రాజకీయ పార్టీ అప్లికేషన్ కూడా లేదు అలాంటి పరిస్థితుల్లో నేను ఫ్రీ సింబల్ సిస్ట్లో గాజు గ్లాస్ గుర్తుంది ఫ్రీ సింబల్ సిస్ట్లో ఉంది కాబట్టి నేను దాన్ని అప్లై చేసుకున్నాను అప్లై చేసుకుంటే నేను పెట్టుకున్న ఒక టూ వీక్స్లో ఎవరికి పవన్ కళ్యాణ్ గారికి అది అధికార దుర్వినియోగం అగెయిస్ట్లా వాళ్ళు కేటాయించారు అదే నా అప్లికేషన్ ఉండగా మీరు అతను కదా కేటాయించారని నేను మళ్ళీ చాలా కరస్పాండెన్స్ చేశాను కరెస్పాండెన్స్ చేస్తే ఎలక్షన్ కమిషన్ ఎంత ఘోరమైనటువంటి అబద్ధం ఏంటంటే నాకంటే ముందు వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారని అప్లికేషన్ ఇచ్చారని అబద్ధం ఆడారు అంటే ఒక ఎన్నికల సంఘం ఒక రిజిస్టర్డ్ పొలిటికల్ పార్టీని పవన్ కళ్యాణ్ ని వెనకేసుకొచ్చింది అంటే ఏ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఉందన్నది అర్థం చేసుకోవాలి ఆ రోజు నేను సిసి డీజీలు అడిగాను ఎలక్షన్ కమిషన్నే నాకంతా ముందు తీసుకున్నటువంటి సీసీ డీజీలు కావాలి అలాగే ఎంట్రీ ఎంట్రీ బుక్ అడిగాను ఎంట్రీ బుక్లో సంతకం చేసి వెళ్ళాలి అలాగే మూడు కౌంటర్స్ దాటి వెళ్ళాలి ఎలక్షన్ కమిషన్ అశోక్ నగర్ దానికి వెళ్ళాలంటే అవన్నీ అడిగాను ఎక్కడో వివరాకపోయారు చేతులు ఎత్తేసారు న్యాయస్థానంలో న్యాయస్థానానికి వెళ్ళాను న్యాయస్థానంలో కూడా కాస్త ఇబ్బందికరమైనటువంటి ఆర్డర్స్ వచ్చినాయి కాకపోతే కొంత ఏంటంటే నేను గాజు గ్లాస్ గుర్తుతో పోటీ చేశాను పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ గుర్తుతో పోటీ చేశాను ఆ ఆర్డర్ కాస్త ఎవరికి అనుకూలమైనటువంటి ఆర్డర్ కాదు న్యాయస్థానాన్ని ప్రశ్నించలేక మేము ఇచ్చిన ఆ న్యాయస్థాన తీర్పును ప్రకారం మేము పోటీ చేసాం పోటీ చేస్తుంటే మరో అన్యాయం నాకు జరిగిందండి నాకు ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం నామినేషన్ వేశాను నేను నామినేషన్ ఫీజు కట్టాను నా నామినేషన్ యాక్సెప్ట్ చేశారు లాస్ట్ డేట్లో చివరి డేట్లో నాకు సింబల్ని అలాట్ చేస్తూ కూడా ఆధార్ ఆధరైడ్గా ఓ సర్టిఫికెట్ ఇచ్చాను గాజు గ్లాస్ గుర్తు నాకు పార్లమెంట్ గుర్తుకి గాజు గ్లాస్ గుర్తు పోటీ చేయించాను నేను ప్రచారంలో ఉన్నాను ప్రచారంలో ఉండగా ఎన్నికల నిబంధనల ప్రకారం టైమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చాలా ఘోరమైనటువంటి అధికార దుర్వినియోగం కేంద్ర ప్రభుత్వం ఏ స్థాయిలో పవన్ కళ్యాణ్కి ఉపయోగపడింది అన్నదానికి ఎగ్జాంపుల్ అండి నేను ప్రచారంలో ఉండగా గాజ్ గ్లాస్ గుర్తు క్యాన్సిల్ చేశారండి ఈ భారతదేశం మొత్తం మీద ఏ ఏ నియోజకవర్గంలో కూడా ఏ పార్లమెంటు దగ్గర కూడా ఏ పార్లమెంట్ స్థానంలో కూడా ఎంత ఘోరమైనటువంటి అన్యాయం జరగలేదు దాని మీద నేను న్యాయస్థానాన్ని ఆశ్రయించాను విట్ రిట్ నెంబరు లెవెన్ బై టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు కోర్టులో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోర్టులో పెండింగ్ ఉందండి అంటే కాలయాపన జరగచ్చు ఏదో ఒక రోజు నా పోరాటంలో న్యాయం ఉంది చట్టం ఉంది ఖచ్చితంగా పనిష్మెంట్ జరుగుతుంది కాకపోతే ఇక్కడ ప్రభుత్వాలు కుళ్ళిపోయినాయి ప్రభుత్వాలు కలుషితం అయిపోయినాయి సామాన్యుడికి న్యాయం జరగడం లేదు ఇదంతా కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు తీసుకొస్తున్నాయి అందుకని ఖచ్చితంగా వ్యవస్థలో ఈ మార్పుల్ని మార్చుకోకపోతే ఒక ప్రజా తిరుగుబాటు ఖచ్చితంగా వస్తుంది